న్యాయాధిపతులు 6:12 దేవుని యొక్క వాక్యము ఈ విధంగా సెలవిస్తుంది. ఏంటంటే, పరాక్రమం కలిగిన బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని దేవుని దూత గిద్యోనుతో మాట్లాడుతుంది. ప్రియులారా, మిద్యానీయులతో ముందు నిలువలేక ఇశ్రాయేలు ఓడిపోయినప్పుడు ఈ యొక్క గిద్యోను కూడా మిద్యానీయులకు మరుగే ఉండినట్లుగా ఆయన గానుగు చోట ఆయన పని చేసుకుంటూ ఉన్నాడు. కానీ దేవుని దూత మాట్లాడుతుంది ఈ యొక్క గిద్యోనుతో, నువ్వు పరాక్రమం కలిగినటువంటి బలాఢ్యుడు, నేను నీకు తోడుగా ఉన్నాను, నువ్వు విజయాన్ని సాధిస్తావు, నువ్వు ధైర్యంగా ఉండు అని సెలవిస్తుంది ప్రియులారా. అవును ప్రియులారా, మనము బలహీనులమే, మనము శక్తిహీనులమే, మనము ధైర్యం లేని వారమే. కానీ సర్వశక్తి కలిగినటువంటి దేవుడు ఎప్పుడైతే నీలో నాలో ఉంటాడో ఆయన ఎదుట నిలవగలిగినటువంటి శక్తి ఏది కూడా లేదు. ఆయన సమస్త కార్యములు కూడా చేయగలిగిన దేవుడు కాబట్టి ఆయన గిద్యోను బలపరుస్తున్నట్టుగా ఈ దినము నిన్ను కూడా పురికొల్పుతున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. ఆయన వైపు చూడు, విజయం నీవే పొందుకుంటావు. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆమేన్.